హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లో ఉన్న మందార పువ్వులు చూడండి ఎంత బాగా పూసే చూపిస్తాను. ప్రతి మొక్కకి కూడా పువ్వులు చాలా ఎక్కువగా పూస్తాయి. నేను వీటికి ఏం కేర్ తీసుకుంటున్నాను, ఎటువంటి ఫెర్టిలైజర్స్ వాడుతున్నాను అనేది చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూసారా ప్రతి మొక్కకి మనకి ఎంత బాగా పువ్వులు పూసాయో. మందార పూలు ఎప్పుడూ పూస్తాయండి, కానీ మనం సరైన కేర్ తీసుకోకపోతే ఏంటవుతుందంటే మొగ్గల దశలోనే రాలిపోతాయి. ఆ విధంగా రాలిపోకుండా ఉండాలంటే మీకు ఒక మంచి fertilizer చెప్తాను ఈ వీడియోలో. తర్వాత మందార మొక్కలు ఎప్పుడు కూడా మనం కొంచెం ఎండ తగిలే దగ్గరే పెట్టుకోవాలండి, పువ్వులు బాగా విడుస్తాయి అన్నమాట. మనకి ఎప్పుడు మందార పూలు పూస్తూనే ఉంటాయి. చూడండి మొక్క నిండా పువ్వులు ఉంటాయి. చూడండి ఎంత బాగుంటాయి పువ్వులు. మనకైతే మన గార్డెన్లో 6 రకాల మందారాలు ఉన్నాయండి. చాలా పెద్ద పువ్వులు కూడా విడుస్తాయి. మొగ్గలు చూడండి, మొక్క నిండా మొగ్గలు ఉంటాయి. ఈ fertilizer నేను నెలకు ఒకసారి ఇస్తాను. తర్వాత లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా స్ప్రే చేస్తాను, పెస్ట్ అది రాకుండా. చూడండి ఎంత బాగున్నాయో. ఎర్రవి, బిస్కెట్ కలరు, ఎల్లో కలరు, ముద్ద మందారాలు చాలా బాగా పూస్తాయండి మనకి. ఎప్పుడు ఆ fertilizer అనేది మీకు చూపిస్తాను చూడండి. అదేంటంటే ఆవాలు మిక్సీ చేసుకున్నాను, ఆవ పొడి ఇది. ఇది ఏంటంటే మందార మొగ్గలు మొగ్గ దశలోనే రాలిపోకుండా వాటికి బలాన్ని ఇస్తుందన్నమాట. ఈ fertilizer చాలా బాగా వర్క్ అవుతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. పువ్వులు అయితే విపరీతంగా పూస్తాయి. ఆగిపోయిన మొక్క కూడా, పువ్వులు పూయడం ఆగిపోయిన మొక్క కూడా పనిచేస్తుంది. చూడండి, ఈ విధంగా మట్టిని లూజ్ చేసుకోవాలి. మన దగ్గర ఏవైతే మందార మొక్కలు ఉన్నాయో అన్నిటికీ ఇచ్చేసుకోవాలన్నమాట. మనం ఈ fertilizer ఇచ్చే ముందు ఇలా మట్టిని లూజ్ చేసుకొని కొంచెం పెద్ద కుండీలు అయితే, ఈ సైజు కుండీలు అయితే 2 స్పూన్లు ఇచ్చుకోండి, చిన్నవైతే 1 స్పూన్ సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని మట్టిని మళ్ళీ కవర్ చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే కనుక చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మన దగ్గర ఏమున్నాయో అన్నిటికీ ఇచ్చేసుకుంటే ఈ విధంగా ప్రతి మొక్క కూడా ఇలా మట్టిని లూజ్ చేసుకొని మట్టిలో ఈ fertilizer కలిపేసుకోవడమే. నెలకు ఒకసారి ఇస్తే సరిపోద్దండి, బాగా పువ్వులు పూస్తాయి. రిజల్ట్ మీరు చూస్తారు ఒకసారి వాడితే. ప్రతి మొక్కకు కూడా ఇలా ఇచ్చేసుకోండి. మళ్ళీ మట్టిని పై కవర్ చేసేసుకుని.
చాలా బాగా పనిచేస్తుంది. పువ్వులు విపరీతంగా పూస్తాయి. నేనైతే నెలకోసారి fertilizer ఇస్తాను కంపల్సరీ. నేను వాడి చూసి మీకు నేను రిజల్ట్ చూసి మీకు చెప్తున్నాను. ఈ విధంగా fertilizer ఇచ్చేసిన తర్వాత వాటర్తో తడిపేసుకుంటే అది అలాగా మట్టిలో డైల్యూట్ అయిపోయి మంచి రిజల్ట్ ఇస్తుంది అనమాట. ఈ రోజుకి ఇదే వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత ఉపయోగపడిందని అనుకుంటున్నాను. Thank you for watching.